నమస్తే ANDHRANEWS వార్తలకి స్వాగతం. అల్లూరి సీతారామరాజు జిల్లా కొయ్యూరు మండలంలో జల జీవన్ మిషన్ పథకంలో భారీగా అవినీతి జరిగింది అని తెలుగుదేశం పార్టీ సీనియర్ నాయకులు కూనిశెట్టి చందర్రావు, మండల తెలుగు యువత ప్రధాన కార్యదర్శి వజ్రపు వెంకటరమణ, బీజేపీ మండల పార్టీ ప్రధాన కార్యదర్శి కొర్రా త్రినాథ్ అన్నారు. మండలంలో గత వైసీపీ హయాంలో చేపట్టిన జల జీవన్ మిషన్ పథకంలో బోర్స్ వేసి పూర్తిగా కొత్త కనెక్షన్స్ ఏర్పాటు చేయాల్సి ఉన్నప్పటికీ వైసీపీ హయాంలో కాంట్రాక్టర్ మండలం అధికారి కుమ్మక్కై అధికార బలంతో అధికారులను మేనేజ్ చేసి లబ్ధిదారులే గుంతలు తవ్వుకుంటే తప్ప కనెక్షన్ వేయని వైనం నెలకొంది అని, వాటికి కూడా పూర్తి స్థాయి బిల్లులు చేసుకున్నారని, అలాగే ఇదివరకే ఉన్న కొన్ని గ్రామాల్లో గ్రావెల్ వాటర్ పైప్ లైన్లు ఉన్న పాత కనెక్షన్లకు కొత్త కనెక్షన్లుగా బిల్లులు చేస్తున్నారని, ఇలా మండలమంతా ఇదే తంతు జరిగింది అని, ఈ విషయంపై పూర్తి స్థాయి విచారణ జరగాలి అని, అందుకు కలెక్టర్ దృష్టికి తీసుకుని వెళ్తామని అన్నారు.
అల్లూరి సీతారామరాజు జిల్లా కొయ్యూరు మండలం బూరల్ పంచాయతీ మాజీ సర్పంచ్ అంటే నేను తెలుగుదేశం పార్టీ సీనియర్ నాయకుడిని. మేము ఇది వరలో గ్రావిటీ కింద మంచినీళ్ళు ఊరూరు ఇచ్చాము. వాటినే మళ్ళీ అదే పైపుల్లోని మళ్ళీ వీళ్ళు కొత్త పైపు కింద పెట్టేసి అక్కడికక్కడికే కొత్త జలజీవన్ మిషన్ కింద కొత్తగా మార్చేసి వీళ్ళు నిధులు కొల్లగొట్టేశారు. నీళ్ళైతే మేము ఇచ్చినవే తప్ప గానీ కొత్తగా వర్కులు అయితే ఎక్కడ చేసిన దాఖలాలు లేవు. రూరల్ పంచాయతీలోని ఒక సీడిపల్లిలో తప్ప కొత్త వర్క్ అయితే ఎక్కడ లేదు. అన్ని మేము ఇదివరలో చేసిన గ్రావిటీ స్కీముకు తగిలించి అంటించే చేస్తున్నారే తప్ప గానీ వేరేగా అయితే లేదు. అన్ని వీటి మీద అంత దర్యాప్తు చేసి మాకు చూపించాలి. లేదంటే మేము పై ఆఫీసర్ల కలెక్టర్ గారికి కూడా తీసుకెళ్లి ఇదే విషయాన్ని కలెక్టర్ గారి ముందర చెప్తామనేసి మేము కలెక్టర్ గారికి కూడా తెలియపరుస్తామని చెప్తున్నాం.